పాలకుల పట్టింపు లేనితనం, అధికారుల నిర్లక్ష్యానికి సామాన్యుడు బలవుతున్నాడు. శిథిలావస్థకు చేరుకున్న బస్ స్టేషన్లకు పై పై మెరుగులు దిద్ది చేతులు దులుపుకుంటూ ఉండటంతో అవి కాస్త ప్రయాణికుల ప్రాణాల మీదికి తీసుకువస్తున్నాయి. తాజాగా బస్ స్టేషన్ పై పెచ్చులు ఊడి మీద పడి ప్రయాణికులు గాయపడ్డ సంఘటనలు పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ బస్ స్టేషన్ నిర్మించి మూడున్నర దశాబ్దాలు కావస్తోంది. ఆ బస్ స్టేషన్ ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. శిథిలావస్థకు చేరుకున్న బస్ స్టేషన్ కు అధికారులు నామమాత్రపు మరమ్మతులు చేపట్టి చేతులు దులుపుకుంటూ ఉండటంతో ప్రమాదకరంగా మారింది. తాజాగా ప్లాస్టరింగ్ చేసిన పైపెచ్చులు ఊడి బస్ స్టేషన్లో బస్ కోసం వేచి ఉన్న ప్రయాణికురాలి తల మీద పట్టంతో ఆ మహిళ తీవ్రంగా గాయపడింది. దీంతో ఆమెకు సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స చేసి మెరుగైన చికిత్స కోసం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు పట్టించుకుని మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.